హలో వ్యూయర్స్, ఈరోజు మనం ఒక చిన్న టాపిక్ డిస్కస్ చేయబోతున్నాం. అది ఏంటంటే కుజదోషం. కుజదోషము అంటే చాలామంది భయపడుతుంటారు. కుజదోషానికి రకరకాల పరిహారాలు చేసుకుంటుంటారు. ఈ కుజదోషం ఇప్పుడు ర్యాంప్ అవుతున్న టాపిక్స్లో చాలా పెద్దది. అండ్ మోరోవర్ ఈ కుజదోషం అనే దాని గురించి కూడా చాలా భయపడుతున్నారు, భయపెడుతున్నారు కూడా. ఏం లేదు, కుజదోషం అంటే ఈ కుజదోషం ఉన్న వల్ల మనకి ఏమేమి జరుగుతుంది అంటే హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. తర్వాత అగ్రెసివ్నెస్ ఎక్కువ ఉంటుంది. అంటే చిన్న విషయానికి కూడా వాళ్ళు కోప్పడుతుంటారు. వాళ్ళు ఒక మాట పడరు అసలు. ఒక మాట అంటే వెనక్కు చాలా డ్రాస్టిక్గా తిరుగుతారనమాట. అండ్ మన మీద చాలా కోప్పడుతుంటారు ఈ కుజదోషం ఉన్న వాళ్ళు. వీళ్ళ లక్షణాలు ఇట్లా ఇలా ఉంటాయి. అండ్ ఈ కుజదోషము ఏమంటే మనం పుట్టిన లగ్నం నుండి 2, 4, 7, 8, 12 ఈ 5 స్థానాల్లో కుజుడు కనుక ఉంటే దాన్ని కుజదోషం అంటారు. దీంట్లో ఒక మనకు ఈ కుజదోషంలో కూడా మనకు ఒక రిలాక్సేషన్ ఉంది. ఏంటి అంటే ఇది ఈ కుజునికి స్వక్షేత్రాలు ఏవేవంటే మేషము, వృశ్చికము. ఈ మేషము వృశ్చికంలో గున కుజుడు ఉంటే ఆ కుజదోషం మనకు వర్తించదు. అంటే ఈ మేషంలో వృశ్చికంలో ఉంటూ అవి 2, 4, 7, 8, 12 స్థానాలు అయి ఉండాల. అప్పుడు మనకు కుజదోషం వర్తించదు. లేదా ఈ యొక్క రాశిచక్రంలో ఉచ్చస్థానం మకరము ఆయనకు ఉచ్చస్థానం. ఆ ఉచ్చస్థానంలో ఉంటూ అది 2, 4, 7, 12 స్థానాల్లో ఏదో ఒకటి అయినా కానీ మనకి కుజదోషం అనేది వర్తించదు. ఈ రెండో స్థానంలో కుజుడు ఉండడం వల్ల మనకి ఏముంటుందంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది అనమాట. ఈ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎట్లా ఉంటుందంటే ఏదన్నా కానీ సడన్గా మనకు ఇది చేసి తీరాల, మనం అంటే ప్రతిదానికి స్ట్రైట్గా వెళ్ళడము, ముక్కుసూటిగా వెళ్ళడము అనేది జరుగుతూ ఉంటుంది. నాలుగో స్థానంలో ఉన్న కుజుడు ఉండడం వల్ల మనకు మాతృస్థానం దెబ్బతింటుంది, సుఖస్థానం దెబ్బతింటుంది. ఏడో స్థానం కళత్ర స్థానంలో ఉండడం వల్ల వైవాహిక జీవితం కూడా అటు ఇటుగా ఉంటుంది. ఎందుకంటే ఇటు చెప్పాం కదా, హై ఎక్స్పెక్టేషన్స్, అగ్రెసివ్నెస్, మాట పడకపోవడము, డ్రాస్టిక్ డెసిషన్స్ వల్ల వాళ్ళ జీవితాలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తర్వాత ఎనిమిదో స్థానం ఆకస్మిక కోపము. అంటే సడన్గా వాళ్లకు కోపం వచ్చేస్తుంది అనమాట. ఏ మాట అన్నా కానీ, ఇప్పుడు భార్యాభర్త, భార్య ఏదన్నా, భార్య కుజదోషం ఉంది, అబ్బాయి కుజదోషం లేదు. భర్త ఏదన్నా ఒక చిన్న మాట అంటే భార్యకి చాలా కోపం వచ్చేస్తుంది. ఆ కోపం వల్ల వాళ్ళు ఏదైనా కానీ డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకునేది అవకాశం ఉంటుంది. ఒకసారి ప్రాణాలు కూడా పోవచ్చు ఈ కుజదోషం వల్ల. ఎందుకంటే అనాలోచిత చర్యలు చాలా చేస్తారు ఈ కుజదోషం ఉండడం వల్ల. తర్వాత 12వ స్థానం శయ్యాస్థానం. అంటే మనకు బెడ్ సైడ్ ప్రాబ్లమ్స్, జననాంగాలకు సంబంధించి సుఖస్థానం, సుఖాన్ని లేకపోవడం ఈ 12 స్థానంలో ఉండడం వల్ల జరుగుతుందన్నమాట.
కుజదోషం వల్ల భయపడ్డం అవసరమే లేదు. ఎందుకంటే కొన్ని దీనికి రెమెడీస్ ఉన్నాయి. ఏమంటే మనం బేసిక్గా గావో విశ్వస్య మాతరః అన్నారు. మన అంటే ఆవులో సకల 33 కోట్ల దేవతలు ఉంటారు. అలాంటి గోవులు ఉండే గోశాలకు మనకు ఏదో మనకు తోచినట్టుగా ఈ ఆకుకూరలు ఇవ్వడము, లేదా ఉడికేసిన కందులు, బాగా గుర్తుపెట్టుకోండి, ఉడికేసిన కందులు దానం చేయడం వల్ల, తర్వాత గోసేవ చేయడం వల్ల, తర్వాత కుజుడు రక్తానికి కారకుడు. ఆయన ఆ రక్తదానం అంటే ఎరుపుకు సూచన ఆయన. ఆ రక్తదానం చేయడం వల్ల, తర్వాత బేసిక్గా మనం ఏమంటే మనసుని శాంతిపరచుకోవడానికి మనము ఎంతసేపైనా ట్రై చేయాలన్నమాట. అంటే ఈ కోపం వచ్చినప్పుడు నేను కోపం పడకూడదు అనేసి ఒకటి మిత్రులారా, మనకంటే అంటే మన సాధన కంటే గొప్పదైదని ఏమీ లేదు. మనకు ఏదన్నా చిన్న కోపం వచ్చినా నేను ఈ రోజు నుంచి కోపము పెట్టుకోను అని దీక్షగా మనం దీక్ష చేసినట్టయితే మనకి ఏ దోషాలు ఏ పరిహారాలు అనేటివి రావు. నవగ్రహాలు కూడా మనల్ని సక్రమైన మార్గంలో పెట్టడానికి తప్ప భయపెట్టడానికి మాత్రం కాదు. భగవత్ నియామకంలో నవగ్రహాల పాత్ర ఇదే ఇదే ఇదే. కాబట్టి మనం శాంతిపరచుకోవడానికి ట్రై చేయాలి. తర్వాత ఇంకొక చిన్న మీకు విషయం చెప్తా. ఈ అగ్ని సంబంధ దోషాలు చేయడం వల్ల కూడా ఈ కుజదోషం అనేది వస్తుంది. అగ్ని సంబంధ దోషాలు అంటే ఏమంటే అమ్మాయి ఈ మెన్సెస్ టైంలో లేదా అట్లా ఏదైనా ఈ 5 రోజుల్లో అప్పుడు వంట చేయడం వల్ల, ఇలాంటి అగ్ని సంబంధమైన దోషాలు చేయడం వల్ల కూడా అది కుజదోషంగా పరిణమించే అవకాశం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇవన్నీ జరగవు. అలాంటప్పుడు ఏమంటే స్నానం చేసి శుచిగా భగవత్ ప్రార్థన చేసుకొని మనము అగ్నిదేవునికి వంట చేసుకోవచ్చు. కొన్ని రిలాక్సేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎవరు లేనప్పుడు మనము ఏం చేసేయట్లేదు కాబట్టి భగవంతుని ప్రార్థన చేసుకోవడం వల్ల ఈ దోషాలన్నీ తొలుగుతాయి. ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా భగవత్ ప్రార్థనతోనే మనము స్టార్ట్ చేయాలి. అలాంటప్పుడే ఇలాంటి కుజదోషాలు ఇవన్నీ భగవంతుని కంటే మించిన వాడు లేడు కాబట్టి ఆయనే ఈ కుజదోషాలు అన్నీ తగ్గించగలడు. తర్వాత మనం కూడా మన సాధనని బాగా చేసుకోవాలి. మనసుని ఏ విధంగా సాధన చేయాలంటే మా ఈ కోపాలు ఇవన్నీ రాకోకుండా మనకు మన సాధన చేసుకోవాలి. ఇంత ఇది చేసుకోవడం వల్ల మనకు రెమెడీస్ అనేటివి ఉంటాయి. Thank you for watching viewers. మీకు కుజదోషం ఉంది అన్నట్టు అయితే ఒకసారి చార్ట్ చూసుకోండి. తర్వాత నేను చెప్పిన రెమెడీస్ ఫాలో అవ్వండి. అంతా మంచి జరుగుతుంది. ఓం నమస్తే.